అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మన మోడల్ కాలనీ వచ్చి మిమ్మల్ని అందరినీ కలవటం, అదేవిధంగా ఈ సందర్భంగా కలవటం చాలా సంతోషంగా ఉంది. ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ మరి మట్టి రోడ్లో బురదలో తిరిగాము. ఈరోజు వచ్చి మరి సిమెంట్ రోడ్లు శంకుస్థా ఓపెనింగ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మరి పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మరోసారి రుజువు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో, అప్పులు ఊబిలోకి తీసుకెళ్ళిపోయాడు గత ముఖ్యమంత్రి. మరి ముఖ్యంగా పూర్తిగా అభివృద్ధిని మాత్రం పూర్తిగా పక్కన పడేసి సంక్షేమం పేరుతో అప్పులు తీసుకొచ్చి ఈరోజు మన నెత్తి మీద వేల కోట్ల అప్పులు ఉన్నాయమ్మ, లక్షల కోట్ల అప్పులు. ఇవన్నీ తీర్చాలంటే ఒక సవాలు ఇప్పుడు ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. అది ముళ్ళ కిరీటం, ఆయన కూర్చున్న సీటు కూడా ముళ్ళ ముళ్ళ కుర్చీ, కిరీటం ముళ్ళ కిరీటం. ఒక పక్కన సంక్షేమాన్ని చూసుకోవాలి, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చూసుకోవాలి. ఇవన్నీ కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు వల్లే సాధ్యమని చెప్పి మొన్న ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తీర్పిచ్చారు. చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టి ఘన విజయాన్ని అందించారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి. మరి ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాల్ని తప్పకుండా నెరవేర్చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాగానే అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని మొదటి రోజు నుంచే మరి స్టార్ట్ చేశారు. ప్రభుత్వం రాగానే మొదటి స్కీమ్ ఏంటంటే పెన్షన్ పెంపుదల. ఏదైతే వాగ్దానం చేశారో నాలుగు వేలు ఇస్తానని చెప్పారు. ఈరోజు మీ చేతికి అందుతున్నాయా లేదమ్మా? రాగానే ఇచ్చేశారు బాబు గారు సైన్ చేసి. అదేవిధంగా మరి సూపర్ సిక్స్ ఏదైతే పేర్కొన్నారో గ్యాస్ ఇస్తా అని చెప్పారు, ఇస్తున్నారమ్మా మీకు? మూడు నెలలకి ఒకసారి సబ్సిడీ ఇస్తున్నారు. అదేవిధంగా రేపు వచ్చేసి తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చారో ఎంతమంది పిల్లలు ఉన్నా చదువుకోవడానికి అంతమందికి పదిహేను వేలు ఒక్కొక్క విద్యార్థికి ఇస్తా అని చెప్పారు. రేపు మీ అందరి అకౌంట్లో కూడా పడబోతున్నాయమ్మా. అదేవిధంగా సంక్షేమం పక్కన పెడితే అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చూస్తే రోడ్లు భయంకరమైన రోడ్లు, గుంటల్లో రోడ్డు ఉందా, రోడ్ల మీద గుంటలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. యాక్సిడెంట్స్ ద్వారా కొన్ని వేల ప్రాణాలు కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది మంచాల మీద ఇప్పటికీ విగత జీవులై ఉన్నారు. బ్రెయిన్లు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు. అలా ఎంతమంది మరి ప్రాణాలు కోల్పోయారో మనం చూసాం. కానీ ఇవన్నీ కూడా బాబుగా దృష్టిలో పెట్టుకొని మరి అధికారంలోకి రాగానే అప్పుడు సంక్రాంతి టైం, సంక్రాంతి కల్లా గుంటలన్నీ పూడ్చాలని చెప్పి ఒక గోల్ పెట్టుకొని మొత్తం గుంటలన్నీ పూడ్చారా లేదా? ఉదాహరణ చూస్తే మన గొట్టెముక్కల రోడ్డు, ఇక్కడ జుజ్జూరు వెళ్ళే రోడ్డు, బస్ స్టాండ్ దగ్గర మీరు అందరూ కూడా కళ్ళారా చూస్తారు ఎంత ఘోరంగా ఉండేది యాక్సిడెంట్లు జరిగి. కానీ మేము రాగానే కంచికచర్ల మొదట వేసిన సీ బీటీ రోడ్డు అదే. ఈరోజు సాఫీగా జరుగుతుందా లేదా ప్రయాణం? అదేవిధంగా ఈరోజు సిమెంట్ రోడ్లు కళ్ళారా చూస్తున్నాం. గుంటల్లో నడిచాం, బురదల్లో నడిచాం. ఈరోజు చక్కగా ప్రశాంతంగా పెద్ద పెద్ద రోడ్లు ఇవన్నీ కూడా. సరే, సాయంత్రం పూట మీరు కుర్చీలు వేసుకుని ఆరుబయట చక్కగా కూర్చోవచ్చు, పిల్లలు ఆడుకోవచ్చు. అంతా చక్కగా మేము అంతా కూడా ఏదైతే వాగ్దానం చేసామో అన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చామమ్మా. అదేవిధంగా మన మోడల్ కాలనీలో ప్రధాన సమస్య ఎప్పుడు కూడా మీరు చెప్పేది మంచినీరు.
అవునండి, మంచినీళ్ళు
గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేసాం మేము. కానీ మన దురదృష్టం ఏంటంటే లాస్ట్ మినిట్లో ప్రభుత్వాలు మారిపోయాయి. మరి గత ప్రభుత్వం చూస్తే ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో అన్నీ కూడా చేయాలి. ఎందుకంటే ప్రధాన సమస్య నీరు సమస్య అనేది పార్టీతో సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా దాన్ని సాల్వ్ చేయాలి. కానీ మేము వాటర్ ట్యాంక్ శంకుస్థాపన చేశామని చెప్పి ఈ వాటర్ ట్యాంక్ కట్టకూడదని చెప్పి మరి ఏ కారణంతో దాన్ని పక్కన పడేశారో ఎవరికి తెలియదు.
అసలు ఆ గుంట కూడా పూర్తి చేశారు.
ఐదు సంవత్సరాలు మీరు పడిన నరకయాత్ర మేము కళ్ళారా చూసాం. అందుకని మేము ఎలక్షన్స్లో కూడా చెప్పాం, తప్పకుండా ప్రభుత్వం మా ప్రభుత్వం రాగానే మీ వాటర్ సమస్య పూర్తి చేస్తామని చెప్పాను. ఇది మాత్రం నేను చెప్తున్నమ్మా, మీ సమస్య నా సమస్యగా భావించి తప్పకుండా ఈ కాలనీకి నీరు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అది చేశాకే మళ్ళీ మీ మధ్య నేను ఓట్లు అడిగే ధైర్యం చేస్తాను, లేకపోతే నేను కూడా రాను. ఎందుకంటే నాకు తెలుసు నేను చేయనప్పుడు మళ్ళీ నేను ఎట్లా అడుగుతా మిమ్మల్ని ఓట్లు. కాబట్టి నేను తప్పకుండా మీకు మంచినీరు అందించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని తప్పకుండా నేను చేసి పెడతాను.
మేడం గారు, ఇంకొక సమస్య ఉందండి. ఈ మోడల్ కాలనీకి స్టోర్ అనేది లేదండి. చాలా దూరం కంచికచర్ల వెళ్ళాల్సి వస్తుంది స్టోర్కి.
ఇది shop, ration shop ఎన్ని కార్డులు ఉంటాయమ్మా?
store ration shop లేదండి.
ఎన్ని కార్డులు ఉంటాయి?
నాలుగు వందల కుటుంబాలు మేడం ఇవి.
మొత్తం చాలా ఉందండి.
నాలుగు వందల కుటుంబాలు చిల్లర ఉన్నాయి. ఒక్కో ఇంట్లో రెండేసి
రేషన్ షాప్ లేదండి.
అక్కడ దాకా వెళ్ళాల్సి వస్తుంది.
పొద్దున్నే పొలాలు వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్తేనేమో సర్వే పని చేయదు అంటున్నారు, మళ్ళీ తిరిగి వస్తున్నాం.
కొంచెం ఎక్కువే ఉన్నాయి కదా.
ఈ మోడల్ కాలనీలు ఎక్కడన్నా పెట్టండి,
ఇందిరా కాలనీలో పెట్టారు మేడం, రెండు స్టోర్లు ఇందిరా కాలనీ ఒకటి మాకు పాజిటివ్.
ఇక్కడ ఎక్కడన్నా ఈ మోడల్ కాలనీలో ఎక్కడ
ఇది కూడా నేను దృష్టిలో పెట్టుకుంటాము.
ఒక రేషన్ కా మాకు షాప్ పెట్టించండి.
ఒక సెంటర్ ఇక్కడ పెట్టించండి మేడం.
ఇంత ఇంత దూరం వెళ్తున్నామండి, అక్కడికి వెళ్తే సర్వేలు పని చేయట్లేదు అంటున్నారు. చాలా ఇబ్బందిగా ఉందండి. అది కూడా.
తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామా. మీరు ఏ సమస్య అయినా మా దృష్టి తీసుకురావచ్చు. మళ్ళీ ఇంకోటి, జగనన్న కాలనీ వాళ్ళు వచ్చారు, ఈ రోడ్లు భయంకరంగా ఉన్నాయని తప్పకుండా అది కూడా నేను దృష్టిలో పెట్టుకుంటామమ్మా. మీకు లేఅవుట్ పెట్టాం, ఎందుకంటే రోడ్లు ఇంటర్నల్ రోడ్స్ వేసి.
ప్రస్తుతానికి నడవటానికి కూడా లేదు మేడం. మొన్నటి దాకా అయితే నడవటానికి ఉండేది. ఈ ట్రాక్టర్లో చెరువులో మట్టి తోలటం వల్ల ఆ రోజుకు వంద దాకా
ఎండిఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు.
అయితే మాకు ప్రజెంట్ రోడ్డు శాంక్షన్ అయినా కానీ
లేఅవుట్ డెవలప్మెంట్ మీకు పెట్టాము మేము. అదే టెంపరీగా మీరు
అప్రోచ్ రోడ్డుకి ఒకసారి వేస్తే అదంతా పోయింది మేడం. ఫస్ట్ ఫ్లడ్ లో వచ్చినప్పుడు ఫస్ట్ లోపలికి వెళ్ళి అప్రోచ్ రోడ్డు ఒకటి వేయాలి, లోపల
మేజర్గా
ఒక కలవట్టు కట్టాలి మేడం. కలవట్టు కట్టకుండా లాస్ట్ టైం ఏం చేశారంటే తూములేసి ఆ రోడ్డు మీద పక్కన ఉన్న మట్టి తీసేసి దీనికి వేసారు. అది మొత్తం బ్లాక్ సాయిల్ మేడం. దాంతో ఏంటంటే అది అది జారిపోతుంది. అక్కడ కలవట్టు లేకపోవడం వల్ల ఏంటంటే చిన్న వర్షానికి కూడా వాటర్ మొత్తం వచ్చేసి ఈ మట్టిని కూడా కరిగిస్తుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కలవట్టు
మేడం, నిన్నటి దాకా వచ్చి చూసింది వేరు మేడం. మేడం గారు వచ్చినప్పుడు చూసిన రోడ్లు వేరు, ఇప్పుడున్న రోడ్డు వేరు మేడం. అసలు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళటానికి లేదు మేడం. అసలు
వర్షాలు పడ్డాయిగా మేడం గారు
నేనేమంటున్నా ఇప్పుడు సార్ మేడం, వంద ట్రాక్టర్లు తిరగని ఏ తిరగని మాకు సంబంధం లేదు. మాకు వెళ్ళటానికి దారి లేదు మేడం. మీరు ఎలా ఏర్పాటు చేస్తారో అయితే మొన్నటిదాకా వచ్చి మేడం గారు వచ్చారు, చూశారు. చూసినప్పుడు దారి వేరు, కనీసం బైక్ అన్నా వెళ్ళే దారి ఉంది. ఇవాళ బైక్ కాదు కదా, మనిషి కూడా వెళ్ళటానికి కూడా లేదు. ఏమన్నా జరిగితే ఇప్పుడు నలుగురు మనుషులు పట్టుకొని రావడానికి కూడా దారి లేదు. మొన్నటిదాకా అదన్నా అవకాశం ఉంది. ఈ ట్రాక్టర్లు తిరిగి ఆ నల్ల మట్టి మొత్తం దాని మీద పడి వాళ్ళు ట్రాక్టర్ల వాళ్ళు ఏందయ్యా అంటే ఇంతకుముందు కాలనీ ఉందా ఏంది అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. సరే వాళ్ళతో మాకు వాదన ఎందుకు లేని మేము మాట్లాడాలి. ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళటానికి కూడా లేదు మేడం. మీరు కొంచెం ఏమనుకోకుండా వచ్చి కళ్ళారా చూడండి, చూసిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. వచ్చి కళ్ళారా చూడండి, చూసిన తర్వాత నిర్ణయం తీసుకోండి.
బాగు చేయండి. ఈ ఊళ్ళో పోవడానికి దారి ఉంటే చాలు, నాలుగు ట్రాక్టర్లు పోసి ఆ మధ్యలో మధ్యలో పోసినా చాలని కోరుకుంటున్నాను
మేడం. పెద్దోళ్ళు ఇప్పుడు మేమే వెళ్ళలేకపోతున్నాం, రాలేకపోతున్నాం. మరి రేపు నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు వాళ్ళు ఎలా వెళ్ళాలి వెళ్ళాలి?
ఎండిఓ గారు ఇమీడియట్గా పెట్టొచ్చు అమ్మా, గ్రావెల్ పెట్టొచ్చు, మండలం నుంచి గ్రావెల్ పెట్టొచ్చు.
మేడం ఎవరైనా వచ్చి చూస్తున్నారు
మేడం గారు పెట్టొచ్చు, సర్పంచ్ గారు కూడా ఉన్నారు కాబట్టి కలవట్టు విషయం కూడా సర్పంచ్ గారు
బాగా ఇబ్బంది ఉంది మేడం. మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు మీరు ఇక్కడ ఎలా డెవలప్ చేశారు అలానే మాకు కూడా అంతే.
లేఅవుట్కి మేము డెవలప్మెంట్ చేసాం, మీరు టెంపరీ అడుగుతున్నారు కాబట్టి ఎండిఓ గారు మీదే బాధ్యత, నేను తీసుకుంటాను, అది నా బాధ్యత.
మేడం నాలుగు స్తంభాలు వేయించి ఆ
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ మోడల్ కాలనీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిమెంట్ రోడ్లు వేసినా, మట్టి రోడ్లు వేసినా, కరెంట్ ఇచ్చినా, మంచినీళ్ళు ఇచ్చినా ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగింది తప్ప ఏ ప్రభుత్వం ఇక్కడ మట్టి కూడా వేసిన పాపాలు పోలేదు.
ఇది నగ్న సత్యం. అలానే ఈ మోడల్ కాలనీకి ఫస్ట్ నుంచి పట్టి పీడిస్తున్నటువంటి మంచినీటి సమస్య, ఆ మంచినీటి సమస్య కూడా మన ప్రీతమ నాయకుడు సౌమ్య గారికి తెలుసు. అతి త్వరలోనే ఈ మోడల్ కాలనీ కూడా మంచినీరు అందించడానికి మరి మేడం గారు ఆలోచిస్తూ ఉన్నారు. అవి కూడా మీ అందరూ గమనించాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో కూడా పన్నెండు నెలలు కావస్తా ఉంది. పన్నెండేళ్ల కాలంలోనే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. వచ్చిన అనతి కాలంలోనే మరి పెన్షన్ నాలుగు వేల
ట్యాంక్ మాత్రం కట్టాలి మీరే. రోడ్లు మాత్రం ఇప్పుడు బాగున్నాయి. అంతకుముందు బాగా బురద ఉంది, పాములు అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు బాగుంది.
మోడల్ కాలనీ కష్టాలు పోయినాయి మేడం గారు, మోడల్ కాలనీ కష్టాలు పోయినాయి. ఇంకొకటి ఉంది, ఇంకొక బాధ ఉంది.
ఇంకా ఇక్కడ సమస్య.
రోడ్లు వేశారు మంచిగా, రోడ్లు మంచిగా వేశారు. వాటర్ ట్యాంకీ అయితే జీవితంలో మనమే గెలుపుగా, గెలుపు అనేది మనమే. కాలువలు కట్టించండి, కొంచెం బాగుంది ఇప్పుడు.
దోమలు ఉండలేకపోతున్నాం.
దయ వల్ల ఈ మోడల కాలనీలో కష్టాలు పోయినాయి మేడం గారు. పాములేంటి జర్లేంటి, మేము చీకట్లో మా కట్లో నీళ్ళలో తిరిగేవాళ్ళం. ఇప్పుడు మా బాధలు పోయినాయి. మాకు మంచినీళ్ళ ట్యాంకీ కట్టాలి, మురికి కాలువలు చూడాలి. ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటే మాకు ఇది మీరు మీరే మాకు. అది మేమందరం ఒక్క మాట మీదే ఉండం అందరం కూడా, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా. నమస్తే మేడం గారు.
మాట్లాడాల్సింది ఏంటంటే, మేము ఇక్కడ గతంలో నివసించినప్పుడైతే చాలా బురద, విపరీతమైన బురద ఉండేది. ఆ బురదలో నడవటం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. రోడ్డు రోడ్డు తిరగాలంటే ఒక కందకం నుంచి ఒక కందకం, రెండు రోడ్లకు ఒక రోడ్లో నడిచేవాళ్ళం. నిజం చెప్పాలంటే అలాంటి రోడ్లు కూడా ఇవాళ చాలా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చేసినట్టు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం చేశారు. దానికి మీకు ధన్యవాదాలు. మేము ఇంకా చెప్పబోయేది ఏంటంటే, మాకు వాటర్ ట్యాంక్ ఒకటి కావాలి, దాని గురించి అడుగుతున్నాం. మేము ఎవరు అడిగినా కూడా మోడల్ కాలనీ నివసించే ప్రతి ఒక్కరం కూడా వాటర్ ట్యాంకీ రోడ్లే అడిగి, గతంలో అదే అడిగి ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాం. ఒకటి చేశారు. ఇప్పుడు ఇటు పక్క కాలువలు ఎలా ఉన్నాయో కాలువ అవతల పక్క కూడా రోడ్డు కాలువలు అలా ఉండాలని మేము ఆశిస్తున్నాం. అవి కూడా ఏమని అడుగుతున్నాం. ఇంకేదైనా మేము ఏమన్నా తప్పుగా మాట్లాడితే మమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం.
మరి కంచికచర్ల గ్రామం మోడల్ కాలనీలో ప్రారంభోత్సవానికి మరి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మన శాసనసభ్యులు సౌమ్య గారికి, అట్లాగే జడ్పీటీసీ కాలనీ రమణ గారి టైంలో ఏర్పడింది. రమణ గారికి కాలనీ అంతా కూడా సర్వే చేయించి అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వడం జరిగింది అప్పట్లో. తర్వాత మళ్ళా పట్టాలు ఇవ్వటం కానివ్వండి, తర్వాత కాలనీలు ఇవ్వటం కానివ్వండి, అట్లాగే స్టార్టింగ్లో మట్టి రోడ్లు కూడా, గ్రావెల్ రోడ్లు కూడా చక్కగా రమణ గారి టైంలోనే మరి గ్రావెల్ రోడ్లు కూడా వేయడం జరిగింది. తర్వాత కొంతకాలానికి వాళ్ళ గవర్నమెంట్ మారటం, రోడ్లు వేయకపోవటం, బోర్లు వేయకపోవటం, కరెంట్ లేకపోవటం అలా జరిగింది. మళ్ళీ అంతకుముందు టీడీపీ వచ్చిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా చక్కగా కరెంట్ లైట్లు కానివ్వండి, స్తంభాలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, అప్పట్లోనే సీసీ రోడ్లు కూడా మ్యాక్సిమం పూర్తయిన ఘనత అప్పట్లోనే సౌమ్య గారు దక్కింది. అట్లాగే ప్రభాకర్ గారు కూడా మరి ఈ మోడల్ కాలనీ మీద అప్పట్లో కూడా ప్రత్యేక దృష్టి ఉమా గారు కూడా దృష్టి పెట్టారు. ఇప్పుడు మన శాసనసభ్యురాలు మరి ఈ రోజు కూడా ఈ పదకొండు నెలల కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సౌమ్య గారి ఆధ్వర్యంలో మనకి సుమారుగా రెండు కోట్ల రూపాయలు మన కంచికచర్ల గ్రామానికి మరి రోడ్లు వేయడం జరిగింది. అట్లాగే నియోజకవర్గం మొత్తం కూడా చాలా వేల కోట్ల రూపాయలతో మన నియోజకవర్గం కూడా ఇవాళ ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే గారి సౌమ్య గారి ఆధ్వర్యంలో. అట్లాగే ముందు కూడా సౌమ్య గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో ముందడుగు వేస్తుందని చెప్పేసి, అట్లాగే ఈ మోడల కాలనీకి అప్పట్లో మన సౌమ్య గారి టైంలోనే రెండు వాటర్ ట్యాంకులు పోవడం జరిగింది. ఇక్కడ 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 ఒకటి, పల్లెల్లో ఒకటి, అక్కడ జరిగింది. అవి తోమారు, కాంక్రీట్ వేశారు. మళ్ళా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే కాంక్రీట్ వేసి పిల్లర్స్ కూడా లేసినాయి. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత మరి ఆఫ్ చేయడం జరిగింది. అది ఎందుకు ఆపారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే మళ్ళీ అప్పటికి ఇప్పటికీ మన ఎమ్మెల్యే గారు చెప్పినా, కోవండి బాబు గారు చెప్పినా ఒకటే సమస్య, ఇక్కడ వాటర్ సమస్య. రోడ్లు అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పెద్దాపు అయిపోయింది సౌమ్య గారి ఆధ్వర్యంలో. ఇంకా కూడా మన కంచికచర్ల నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలం కూడా మరి సౌమ్య గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతాయని, ఇంకా ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండం జరుగుతాయని, అట్లాగే మన కంచికచర్ల కూడా ఇప్పటికే చాలా అభివృద్ధి సౌమ్య గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఇక ముందు కూడా మరి వారి నాయకత్వంలో మనందరూ కూడా కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీకి అఖండ విజయాలు, అఖండ మెజార్టీలు వాళ్ళ కాబోయే రాబోయే ఎలక్షన్లు కానివ్వండి, స్థానిక సంస్థలు కానివ్వండి, సౌమ్య గారి ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఫస్ట్ పునాది వేసింది మన తెలుగుదేశం పార్టీ మేడం. బిళ్ళ తోలిచ్చారు, ఎంత మూడు వందల యాభై బిళ్ళ తోలిచ్చారు.
కృపా కనికరములు తండ్రి, మీకు స్తోత్రాలు దేవా. ఈ యొక్క సాయంకాల సమయంలో కూడి వచ్చాము నాయన తండ్రి దేవా. ఎమ్మెల్యే గారిని నాయన తండ్రి ప్రాంతంలో నడిపించినందుకు మీకు స్తోత్రాలు దేవా. ఇదిగో నాయన తండ్రి దేవా, అయ్యా తండ్రి.
ఏం పని ఇది? సప్తా లేదండి, ఇది సప్తా లేదు, అక్కడ సప్తా లేదు.
ఎండిఓ చెప్పా జాయిన్ చేసుకోవద్దని.
ఇది ఇది కూడా అడుగుతున్నాను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి సౌమ్య గారి నాయకత్వం.